శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు కడపలో విజయదుర్గాదేవి ఇరవై రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలండి. ఈరోజు శుక్రవారం రోజు నుంచి మంగళవారం వరకు ఉంటాయి. కర్నూలు కడప జాతీయ రహదారిపై బిల్డప్ దగ్గర ఉంటుంది దుర్గమ్మ టెంపుల్. చాలా విశేషమైన రాహుకాల పూజలు పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. వేల మంది భక్తులు అమ్మవారి దగ్గర రాహుకాల దీపం పెట్టుకునేకి వస్తారండి. చుట్టుపక్కల కడప చుట్టుపక్కల ఉండే ఇరవై నాలుగు ఊర్ల నుంచి జనాలు వస్తారు. ఎక్కడెక్కడ నుంచో జనాలు వస్తే స్వా అమ్మవారికి రాహుకాల దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈరోజు అది చూడండి, అమ్మవారికి ధ్వజారోహణ జరిగిన తర్వాత కొడి అన్నమని బిడ్డలు లేని వాళ్ళకి అట్లా అన్నం పెడతారు కదండి. అన్నం ముద్దలు అమ్మవారికి విసిరేసి అవి మన ఒళ్ళో పడితే పిల్లలకి మనకి బిడ్డలు పుడతారని, సంతాన ప్రాప్తి అని అమ్మ దయ వల్ల కలుగుతుందని ఇలా దేవస్థానం వాళ్ళు అందరికీ బిడ్డలు లేని వాళ్ళకి ఇలా సంతాన ప్రాప్తి కోసం చూడండి అమ్మవారికి అన్నం ముద్ద అలా కొందరికి ఒళ్ళో పడిందండి, కొందరికి పడలేదు. అమ్మ దయ ఎవరిపైన ఉందో ఎవరికి తెలియదు కదా. చూడండి అలా అన్నం అమ్మవారి విగ్రహం అక్కడ ఉంటుంది. ధ్వజ ధ్వజస్తంభం పైన అమ్మవారి తామ్ర విగ్రహం ఉంటుంది, దుర్గాదేవి విగ్రహం. అక్కడికి విసిరివేస్తారు అన్నం ముద్ద, అది మన ఒళ్ళో పడాలి కరెక్ట్గా, అప్పుడు సంతాన ప్రాప్తి కలుగుతుందని పూర్వకాలం నుంచి ఆచారము. ఎక్కడైనా ధ్వజారోహణ జరిగినప్పుడు దేవుని కడపలో కూడా ఇట్లా కొడి అన్నం పెడతారంటండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుతారని విశ్వాసము. అమ్మ దయ, దుర్గా మల్లేశ్వరుల దయ అందరిపైన ఉండాలని, దుర్గమ్మ మన అందరినీ కాపాడాలని. దుర్గా దుర్గాతిశమని దుర్గ పద్మవారిని దుర్గమచ్చేదిని దుర్గసాతిని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గనియంత్రి దుర్గ ఓం దుర్గమజ్ఞాన దుర్గ దైత్యలోకదవాన్ల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమాసుర సంహాత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్గధారిణి నామావళిమాస్తు దుర్గయా మమ మానపటే సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయ. దుర్గమ్మ మనల్ని అందరినీ కాచి కాపాడాలని కోరుకుంటూ చతుర్భుజే చంద్రకళాతంచే కుచన్నతే కుంకుమరాగశోని పుండ్రేక్ష పుష్పవానాస్తే నమస్తే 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 జగదేకమాత. రేపు అమ్మవారి అభిషేకంకి వెళ్తే అమ్మవారి అభిషేకం వీడియో పెడతానండి. ఓం నమః శివాయ. శివ.